సంఘానికి దేవుడిస్తున్న హెచ్చరిక ఏమిటంటే, నీ తొందరపాటు తనతో స్వాభావికంగా ఎరిగిన దాన్ని బట్టి మాట్లాడి నీ భక్తి జీవితాన్ని పాడు చేసుకోకు. 4 విషయాలు ఎప్పుడు మీ జీవితంలో గుర్తుంచుకోండి. ఆశీర్వాదాలు దీవెనల వెంట పరిగెత్తకండి. అద్భుతాలు ఆశ్చర్యాల వెంట పరిగెత్తకండి. ఆమేన్. కలలు, దర్శనాలు, ప్రవచనాలు అంటూ పరిగెత్తకండి. అవి అవసరాన్ని బట్టి సమయోచితంగా దేవుడిస్తాడు. అవసరాన్ని బట్టి సమయోచితంగా దేవుడు చేస్తాడు. ఆమేన్. మనం దేవుని జ్ఞానం వెంటే పరిగెత్తాలి, దేవుని ఆలోచన వెంటే పరిగెత్తాలి, దేవుని ఉద్దేశం వెంటే పరిగెత్తాలి. ఇది చాలా ముఖ్యమైనది. మొదటిది ఏం చెప్పాను నేను? అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచనలు, దీవెనలు, ప్రవచనాలు, కలలు, దర్శనాలు అంటూ వాటి వెంటే పరిగెత్తకండి. అవి అవసరానికి వాడబడేవి మాత్రమే. అత్యవసరమైనది దేవుని జ్ఞానం, దేవుని ఆలోచన, దేవుని న్యాయం, దేవుని వ్యూహం, దేవుని ఉద్దేశం, భక్తి సాధన అవసరమైనది. ఆమేన్. మిగతావన్నీ సమయోచితంగా దేవుడే అనుగ్రహించుగాక. రెండవది, సమయము పోనీయక దేవుడు బయలుపరిచే సంగతుల మీద ఎక్కువ దృష్టి పెట్టు. దేవుణ్ణి పదే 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 ఆయన ఉద్దేశాలు నెరవేర్చేటట్లు నిన్ను వాడుకోమని అడుగు. నీ ఉద్దేశాలు, నీ కోరికలు దేవుణ్ణి అడుగుతూ దేవుణ్ణి శోధించకు. దేవుని ఉద్దేశాలు, దేవుని ఆలోచనలు నెరవేర్చగలిగిన అంతస్తుకు తీసుకురమ్మని దేవుణ్ణి అడుగు. అప్పుడు నీ ప్రతి అక్కర దానికదే నెరవేరిపోతుంది. ఎందుకంటే నువ్వు దేవుని ఉద్దేశాలు నెరవేర్చే వ్యక్తి అవుతావు కాబట్టి. Praise the Lord. అది రెండవది. మూడవది, తొందరపడి ఎవరిని ఎప్పుడూ దూషించొద్దు, ద్వేషించొద్దు. కొందరిలో కొన్ని పొరపాట్లు కనబడ్డాయని ఆ మనిషినే పొరపాటుగా చిత్రీకరించొద్దు. ఆ కొన్ని పొరపాట్లను సరిచేసుకుంటే క్రైస్తవ సమాజంలో బలమైన సైనికుడు నిలబడతాడు, బలమైన సైనికురాలు నిలబడుతుంది. సాతాను ఎవరినైనా మోసం చేస్తుంటే వారిని తప్పించడానికి ప్రయత్నించాలి, కానీ వారిని అవమానించే ప్రయత్నం ఎప్పుడు చెయ్యొద్దు. అది మీ కుటుంబమైనా, మీ బంధువులైనా, సంఘమైనా, సమాజమైనా. ఈ నియమాన్ని ఎప్పుడు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నాలుగో విషయం, మానక సువార్త చేయండి. సువార్త అర్థమయ్యేటట్లు చేయండి. అపార్థమైన సువార్తను తొలగించి అర్థమయ్యేటట్లు ప్రకటించండి. క్రైస్తవుడు మాట్లాడితే ఎదుటి వ్యక్తికి ఆవేశం కాదు, ఆలోచన మాత్రమే రావాలి. అలాంటి శిష్యునికి తగిన నోరు కలిగి సువార్త చేయండి. ఈ 4 స్తంభాలు మీ జీవితంలో ఉండేటట్లు చూసుకోండి. అద్భుతం జరుగుతుంది. అనుదినము అనుదినం ఒక అద్భుతం జరుగుతుంది మీ జీవితంలో. అంటే మీరు కోరుకునే అద్భుతం గురించి కాదు, మీ స్వభావంలో వచ్చే రూపాంతరం గురించి, మీకు దేవునికి మధ్యలో నిర్మించబడే స్నేహబంధం గురించి, మీరు మీ ఆత్మీయ జీవితంలో అంతస్తులు ఎక్కే వాటి విషయంలో, మీ వల్ల అనేక ఆత్మల రక్షణ జరిగే విషయంలో, మీ వల్ల సంఘ క్షేమాభివృద్ధి జరిగే విషయంలో ప్రతి చోట నీవే ఒక అద్భుతంగా మారిపోతావు.